అనారోగ్యంతో బాధపడుతున్న అమ్మాయికి ఆర్థిక సహాయం. అనారోగ్యంతో బాధపడుతున్న అమ్మాయికి మాజీ సర్పంచ్ వడ్డు వెంకట సుబ్బారెడ్డి కుమారుడు ఏ కోడూరు టీడీపీ నాయకులు ఒడ్డు మధుసూదన్ రెడ్డి ఆర్థిక సహాయం అందించారు. వివరాల్లోకి వెళితే ఏ కోడూరు గ్రామానికి చెందిన తెలుగురాజు కూతురు శిరీష అనారోగ్యంతో బాధపడుతుంది. ఈ విషయాన్ని గమనించిన ఏ కోడూరు టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి వారికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోవాలని కుటుంబ సభ్యులకు తెలిపారు. అందుకు అయిన ఖర్చులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డితో మాట్లాడి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేలా చూస్తామని భరోసా ఇచ్చారు. మన టీడీపీ ప్రభుత్వం ఎల్లప్పుడూ కార్యకర్తలకు అండగా ఉంటుందని తెలిపారు. తమ వంతు సహాయంగా ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారి వెంట చౌటుపల్లి సుధాకర్ తదితరులు ఉన్నారు.
అట్లా ఏది
ఇవన్నీ
పైకి పెట్టమ్మా అదంతా.
పైకి పెట్టు. శివ శివ
ఇదేం మనము ఇప్పుడు బిల్లులు ఉన్నాయి కదా, సీఎం రిలీఫ్ ఫండ్ పోయింది రాజు, అవన్నీ తీసి పెట్టది.
చెప్పండి.
ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఒక రోజు మాట్లాడి మొత్తం అన్నీ రేపు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చెక్కులు శాంక్షన్
చేపించు.
ఇట్లా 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 సరే చెప్తాను కదా.
అయినాయి. అమ్మా నువ్వు కూడా రమ్మా. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు ఎంత ఖర్చు అయినాయి, ఇవన్నీ బిల్లులు ఉన్నాయి కదా, బిల్లులన్నీ తీసుకొని అంతా రెడీ చేసి వెలుగోడు పోవాలా.
ఉండయి.
వెలుగోట్లో సాయి ఉంటాడు పిల్లోడు, ఏం పేరు ఉంది చెప్తా, ఫోన్ నెంబర్ ఇస్తా.
బస్ స్టాండ్లోనే
అరువులనింది ఆడికి పోతే మొత్తం ఫైల్ తయారు చేసి ఇస్తాడు.
ఆధార్ కార్డులే.
హాస్పిటల్ బిల్లులు అవన్నీ పెడితే అవి తీసుకుపోయి మనం అన్నీ తీసుకుపోయి ఎమ్మెల్యేకి ఇచ్చినామనుకో, ఎమ్మెల్యే విజయవాడ పంపిస్తాడు సీఎం పేజీకి.
ఆధార్ కార్డులు అన్నీ తీసుకున్నాం.
ఆ నుంచి ఒక నెల కానీ రెండు నెలల కానీ లోపల మనకు పెట్టిన డబ్బులలో ఫిఫ్టీ పర్సెంట్ కానీ మన ఇష్టం ఎంతైనా వస్తుందో దేవుని దయ అది.
అవునులే, అంతేలే అంతేలే.
ఇప్పుడు లక్ష రూపాయలు అయినా అనుకో ఖర్చు, యాభై వేలు రావచ్చు, నలభై వేలు రావచ్చు, ఎంత రావచ్చు, మీ అదృష్టం అది.
యాభై చెప్పరా అంతేలే.
ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, మళ్ళీ ములాజ లేదు. ఏమి బిల్లులు అయితే కరెక్ట్గా ఉన్నాయా బిల్లులు? ఒక లక్ష ఖర్చు అయినా ఎంత ఖర్చు అయినాయి?
ఉన్నాయి నా బిల్లులు ఉన్నాయి. ఇప్పుడు
డెబ్బై వేలు అయింటాయి.
ఇంకా ఏదైనా ఉంటే కూడా పెట్టుకోరమ్మా.
కిటికీలు
ఇంకా ఉంది
మిగతావి కూడా
అదే విధంగా చేసేది ఏంటంటే నేనాక అన్ని బిల్లులన్నీ ఎత్తి పెట్టారు, ప్రతి బిల్లు ఎత్తి పెట్టది,
చేసేది ఇంకా.
కిటికీలు ఎంత?
అన్నీ కలిపి ఏది కూడా వానియాకరి బిల్లులన్నీ మొత్తం తీసుకొచ్చి
అంతా డెబ్బై వేలు అయింది.
అన్నీ అయిపోయిన అంతా అయిపోయిన తర్వాత బిల్లులను వచ్చినాయి.
ఇచ్చినామనక మనం ఎమ్మెల్యే కాడ పోయి ఇచ్చినామంటే వాళ్ళు పైకి పంపిస్తారు విజయవాడకు సీఎం కార్యాలయానికి.
ఓకే.
రేపు మూడు నాలుగు చెక్కులు వస్తున్నాయి గోపాలరెడ్డివి, మన నాగేష్ చనిపోయాడు కదా క్యాన్సర్ వచ్చి, అది కూడా శాంక్షన్ అయింది.
అవునులే.
మా మధ్య పిల్లలకి జ్వరం వచ్చింటే అవి ఒక అరవై డెబ్బై అంటే ముప్పై నాలుగు వేలు వస్తున్నాయి.
ముప్పై ఆరు వేలు.
ఐదు రేపు నలుగురికి వస్తున్నాయి చెక్కులు.
రేపు ఆ.
అందులో కాబట్టి పార్టీలో పనిచేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పెట్టేయడం గ్యారంటీ, అన్నీ చేయడం గ్యారంటీ. అందులో కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
అవసరమైతే ఇంకా ఏదైనా కర్నూలుకైనా పోయి తీసుకుపోయి మంచిగా చేపించుకొని ఆ బిల్లులన్నీ సబ్మిట్ చేసినామనుకో, సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు వస్తాయి.
ఉమ్. ఉమ్. చేస్తాం.
దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఏం లేదు.
సరే, పోయేస్తాను.